పైకి సుండ్రుపుట్టు గ్రామంలో నేను నివసిస్తున్నాను. ఆ మెట్ట పైన గృహం కట్టుకొని నేను ఉంటున్నాను. ఉంటున్న సమయంలో రాత్రి పడుకున్నప్పుడు ఎవరు దొంగలు, మరి దొంగలో ఎవరో తెలీదు, మరి రాడ్లు పట్టుకొని వచ్చి ఒక నలుగురు వచ్చి మాకు అటాక్ చేశారు. చేసిన తర్వాత మేము తగిలినప్పుడు వెళ్ళిపోయారు. మరి పోలీసులు మరి పట్టించుకోవాలి. ఇప్పుడు మా కోసం మరి ఏదైనా జరిగితే ప్రమాదం జరుగుతుందని భయపడుతున్నాం మేము. మరి మా కోసం పట్టించుకోవాలని నేను కోరుతున్నాను.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం సుండ్రుపుట్టు గ్రామం అండి. ఆహ్, సుండ్రుపుట్టు గ్రామం. మేము ఇక్కడ నివసిస్తున్నాము. ఆహ్, ఇల్లు కూడా కట్టుకున్నాము. కొన్ని రో కొన్ని సంవత్సరాల క్రితం మేము ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడే ఇలా ఉంటున్నాము. ఆహ్, మా ఇల్లు కూల్చేశారండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ ఉన్నారు. అతను మా మీద తప్పుడు కేసులు పెట్టి మా ఇల్లుని అనేది ఇలా కూల్చేశారు. కూల్చేస్తే గవర్నమెంట్ కలెక్టర్ గారికి వీరందరికీ కలిస్తే కొన్ని రోజులు ఆగండి, మీకు ఏదైనా న్యాయం చేస్తామనేసి ఒక మాట చెప్పారు మాకు. ఇల్లు గట్టా కట్టిస్తామని. అందాక ఎక్కడైనా ఉండండి అనేసి అంటే మేము ఎక్కడ ఉంటామండి, మాకు ఇంకా ఏది దిక్కు లేదు, ఇక్కడే ఉంటామనేసి మేము ఇక్కడే ఆహ్, ఇదిగోండి వీడు చూపించు ఇక్కడ ఇలా షట్టర్ వేసుకొని ఇక్కడ పడు ఇక్కడే ఆహ్, గుడారం ఇలా ఏర్పాటు చేసుకొని ఇక్కడే పడుకుంటున్నామండి. ఆహ్, నిన్న రాత్రి ఏం జరిగిందంటే ఆహ్, ఇక్కడ మేము పడుకున్నాము. మధ్యరాత్రి రెండు ఒంటి గంట రెండు ఆ టైంకి ఆహ్, నలుగురు ఎవరో మనుషులు వ్యక్తి మొహాలు గుర్తుపట్టలేని మనుషులు వచ్చారు నలుగురు. ఆహ్, ఏంటంటే ఆహ్, నలుగురు వచ్చారు. నలుగురు కూడా కత్ ఏవేవో మొత్తానికి కత్తులు కావు కానీ ఆహ్, కర్రలు రాడ్లు ఏవో పట్టుకొని ఉన్నారు. మరి దేనికి వచ్చారో తెలియదు మాకైతే. ఆహ్, మా ఇంటి దాకా ఇక్కడ దాకా వచ్చి మా మీద కొట్టడానికైతే ప్రయ ప్రయత్నం ప్రయత్నం చేశారు. మేము కూడా తిరగబడ్డాము. ఎవరు మీరు, ఎవర్రా మీరు, ఇక్కడ ఎందుకు వచ్చారు అనేసి మేము తిరగబడ్డాము. తిరగబడితే ఆహ్, గ- గట్టిగా అరిసి అరిసి తిరగబడుతుంటే వీధిలో అందరు లెగిసిపోయేలా ఉన్నారనేసి వీళ్ళు కూడా పారిపోయినట్టున్నారు. కొంతమంది తుప్పల్లో నుంచి ఇటు అటు పారిపోయారు ఆ నలుగురు కూడా. ఆహ్, ఇప్పుడు మేము ఇక్కడ పడుకుంటున్నాము. ఈ రోజు ఇలాగా మెలకువలో ఉండి వాళ్ళని ఇలాగా తరిమి కొట్టేశాము. ఆహ్, మళ్ళీ ఇంకా ప్రతిరోజు మేము ఇక్కడే పడుకుంటున్నాం కదా, రేపొద్దున్న ఇంకెంతమందిని తీసుకొచ్చి మరి ఏం చేస్తారో మరి ఆహ్, ఏదైనా జరుగుతుందేమో అనేసి భయపడుతున్నాం మేము కూడా. గవర్నమెంట్ కూడా మా గురించి ఆలోచించి మాకు ఏదో ఒక న్యాయం చేసి మాకు ఇంకొక ఆహ్, మా నష్టపరిహారం ఇవన్నీ మాకు ఇల్లు గట్టా మా ఇల్లు మాకు కట్టేసి ఇచ్చేలాగా ఆహ్, గవర్నమెంట్ వారందరికీ నేను అడుగుతున్నాను. ఇంకోటేంటంటే రేపు పొద్దున మాకు జరగరానిది ఏదైనా జరిగినా సరే గవర్నమెంటే బాధ్యత వహిస్తారండి. చెప్తున్నాను ఇప్పుడే. ఎందుకంటే గవర్నమెంటే మా ఇల్లు కూల్చింది కాబట్టి. అసల తప్పుడు కేసుల్లో మా ఇల్లు కూల్చడం వాళ్ళకి ఎంత అర్హత ఉందండి? ఆహ్, ఆళ్ళు కూల్చడానికి కూడా ఇంట్లో ఎవరు లేని సమయంలో అది కూడా. ఆ! ఇంట్లో ఎవరు లేనప్పుడు చాలా కూల్చడం అది మరి ఎంతవరకు ఆళ్ళకి ఏ రైట్స్ ఇచ్చారో మరి గవర్నమెంట్ కూడా యా ఎక్కడ చూస్తుందో గవర్నమెంట్ కూడా కళ్ళజోడెట్టుకొని.
ఆ కిందకు
ఆహ్, కిందకున్న ఇల్లులన్నీ వదిలేసి మా ఇంటి దాకా వచ్చి అలా చేయడం అది మరి ఎంతవరకు కరెక్ట్ అయితే మరి గవర్నమెంట్‌కే తెలుస్తది. ఇంకోటేంటంటే మేము ఇక్కడ పడుకుంటున్నాం. మాకు ఏం జరిగినా సరే గవర్నమెంట్‌దే బాధ్యత. ఇది మాత్రం చెప్తున్నాను. ఆహ్, ఇంకో పోలీస్ శాఖ వారు కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ శాఖ వారు కూడా మాకు ఆహ్, మరి మా బాధని వాళ్ళు చూసి మాకు కొద్దిగా సాయం చేస్తారనేసి మేమైతే అనుకుంటున్నాము. పోలీస్ వారు కూడా మాకు సహకరించి మరి మాకు మా బాధను కూడా వాళ్ళు చూస్తారని అర్థ అర్థం చేసుకుంటున్నాము. పట్టించుకుంటారని. ఇంకా ఏంటంటే ఆహ్, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ మీదైతే మాకైతే అనుమానం ఉందండి. ఆహ్, ఎందుకంటే మా
హలో.
వాడు చేసింది.
ఇంటిని మా ఇంటి ఇంత దాకా రావడానికి కారణం కూడా అతనే.
ఉమ్, చెప్పు సీను.
ఇంత దాకా ఇలా తీసుకురావడానికి కారణం అతనే.
ఇంటికెళ్ళలేదు ఇంకా, ఇక్కడే ఉన్నాను.
ఆహ్, ఇప్పుడు ఇంకా మేము ఇక్కడే ఉన్నాము.
లేదు.
ఇంకా ఎక్కడికి ఎళ్ళలేదు, పోలేదు.
ఉమ్, ఎందుకు?
వాళ్ళు ఇక్కడే ఉంటున్నారేమో అనేసి ఆహ్, రాత్రి ఇలా ప్లాన్ చేసి ఉంటారేమో అనుకుంటున్నాను నేనైతే.
లేదు తెలు.
మనుషుల్ని పెట్టి కొట్టించడమో, లేకపోతే భయపెట్టించడమో, ఎంత ఏది జరిగినా సరే అయితే మేము ల్యాండ్ ఇక్కడి నుంచి మేము వదిలేసి వెళ్ళమండి.
ఉంది. వారమా?
మా ఇల్లు మాకు కట్టించేదాకా.
ఉమ్,
డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ కూడా చెప్తున్నాను.
ఉమ్.